ఆయన వచ్చి పాపమును గూర్చియు నీతిని గూర్చియు తీర్పును గూర్చియు లోకమును ఒప్పింపజేయను. మొట్టమొదట పరిశుద్ధాత్ముడు చేయాల్సిన పని ఏంటి? లోకాన్ని ఒప్పింపజేయాలి. లోకం అంటే ఎవరు? లోకములో రెండు రకాల మనుషులు ఉంటారు. అసలు యేసుక్రీస్తునే అంగీకరించని వాళ్ళు లోకంలో ఉంటారు. రెండో గుంపు ఎవరంటే యేసయ్యను అంగీకరించి లోకంలో పడిపోయిన వాళ్ళు, అంటే అన్సేవ్డ్ అండ్ బ్యాక్స్లిడన్, వీళ్ళిద్దరు కూడా లోకంలోనే ఉంటారు. సో కాబట్టి అన్సేవ్డ్ వాళ్ళని, అంటే ఎన్నడూ కూడా రక్షింపబడని వాళ్ళని లోకులు నా యందు విశ్వాసం ఉంచలేదు గనక పాపమును గూర్చి, అంటే లోకములో ఉన్న వాళ్ళు యేసయ్యను నమ్మలేదు కాబట్టి, ఏ బాబు నువ్వు నమ్మలేదు, నీ లోపల పాపం ఉంది, ఆ పాపానికి విమోచన కావాలంటే నీకు ఒక రక్షకుడు కావాలి, ఆ రక్షకుడు శిలువ మరణం పొందాడు, ఆ శిలువ మరణములో ఉన్న రక్తము ద్వారా నీకు విమోచన, ఆ పునరుత్థానం ద్వారా నీకు నిత్య జీవం వస్తుంది అని లోకములో ఉండి ఎన్నడూ కూడా పాప విమోచన పొందని, ఎన్నడూ పశ్చాత్తాపం పడని మనుషుల దగ్గరికి వెళ్ళేసి ఈ పరిశుద్ధాత్ముడు వాళ్ళను ఒప్పింపజేస్తాడు. కొందరు అధిక తెలివితో అంటారు, ఆయన లోకాన్ని ఒప్పింపజేస్తాడు, మనల్ని ఒప్పింపజేయడు. బాసు, అక్క, అన్న, నువ్వు పాపంలో పడ్డావంటే నువ్వు కూడా లోకంలో ఉన్నట్టే, నిన్ను కూడా ఒప్పింపజేయాల్సిందే. అరిగేటి. సో కాబట్టి అన్సేవ్డ్ పీపుల్ are backslidden, వీళ్ళిద్దరు కూడా లోకంలోనే ఉన్నారు. బ్యాక్ స్లిడన్ వాళ్ళని కూడా, అంటే ఒకప్పుడు ఆత్మీయులుగా ఉండి పడిపోయిన వాళ్ళని కూడా, ఒకప్పుడు ఆత్మీయులుగా ఉండి లోకములో పడిపోయిన వాళ్ళని కూడా పరిశుద్ధాత్ముడు పాపమును గురించి ఒప్పింపజేస్తాడు. తర్వాత దేని గురించి ఒప్పింపజేస్తాడు? నేను తండ్రి యొద్దకు వెళ్ళుట వల్ల మీరు ఇక్కడ నన్ను చూడరు గనక నీతిని గూర్చి. సో నీతిని గూర్చి, పాపము నుంచి బయటపడి యేసయ్యను విశ్వాసముంచి నీతిమంతులుగా తీర్చబడాలని నీతిని గూర్చి, లోకాధికారి తీర్పు పొంది ఉన్నాడు గనక తీర్పును గూర్చి. అంటే లోకాధికారికి తీర్పుకి ఏంటి సంబంధం అంటే, యాక్చువల్ గా తీర్పులు, నరకము, శిక్ష ఇవన్నీ కూడా సాతానుకు విధించబడినాయి. మనుష్యులని దేవుడు శిక్షించాలనుకోలే, మనుష్యులను దేవుడు నరకంలో పడివేయాలనుకోలే. నరకము అనాది కాలం నుంచి అపవాది కొరకు ఏర్పాటు చేయబడింది. అంటే దేవుడు ఒక పనిగట్టుకొని నరకాన్ని క్రియేట్ చేయాల్సిన అవసరం లే. ఆయన సృష్టిలో నీళ్లున్నాయి, గాలుంది, వెలుతురుంది, మంటలున్నాయి. ఆయన సృష్టిలో సమస్తం ఉన్నాయి. వాల్కనోస్ లేవా? వాల్కనో మంట కాదా? సముద్రం లేదా? సముద్రం నీళ్లు కాదా? నేల లేదా? నేల మట్టి కాదా? మంచు కొండలు లేవా? అది చల్లది కాదా? అంటే ఆయన సృష్టిలో మంచు ఉంది, అగ్ని ఉంది, నీరు ఉంది, వాల్కనోస్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కానీ అపవాదికి తగిన స్థలం ఏంటి? మంటలు ఉండే స్థలం. సో కాబట్టి దేవుడు పనిగట్టుకొని ఒక రోజంతా పెట్టుకొని హెల్ని క్రియేట్ చేయాల్సిన అవసరం లేదు. In his creation there is a fire, that fire is decide. అంటే ఆయన యొక్క సృష్టిలో అగ్ని అనేది ఉంది, ఆ అగ్నిలోనికి సాతాను స్థలముగా అది ఎంచబడింది. అయితే ఆ యొక్క అగ్నిని మనుష్యులకు ఇవ్వాలని దేవుడు ఎన్నడూ అనుకోలే. ఆ యొక్క స్థలము, ఆ మండే స్థలము కేవలం సాతాను కొరకే నిర్ణయించబడింది. కానీ మనుషులు సాతానుని వెంబడించడం ద్వారా, చూడండి, ఇప్పుడు నా చేయి పట్టుకుని నడిస్తే నేను ఎక్కడ పోతే అక్కడికి వస్తాను, వేరే వాళ్ళు చేయి పట్టుకుని నడిస్తే వాళ్ళు ఎక్కడ పోతే అక్కడ పోతారు. దేవుడు చేయి పట్టుకొని పోతే ఆయన పరలోకం పోతే పరలోకం పోతాం, సాతాను చేయి పట్టుకొని పోతే ఆ క్యాండిడేట్ ఎక్కడ పోతాం అక్కడ పోతాం. ఎక్కడ పోతాడంటే ఆయన తీర్పు పొంది నరకంలోనికి పోతాడంట. కాబట్టి సాతానుకు పొందిన తీర్పులోనికి నువ్వు వెళ్ళకూడదు. లోకాధికారి తీర్పు పొందాడు కాబట్టి ఆ తీర్పులోనికి నువ్వు వెళ్ళొద్దయ్యా, ఆ నరకంలోనికి నువ్వు వెళ్ళొద్దు బాబు. నువ్వు పాప క్షమాపణ పొంది నీతిమంతుడుగా మార్చబడి యేసయ్య యందు విశ్వాసముంచు అని చెప్పడానికి యేసయ్య ఒక ఆదరణకర్త, సత్యస్వరూపి అయిన ఆత్మను మన యొద్దకు పంపబోతున్నాడు. కాబట్టి పరిశుద్ధాత్మ వస్తే ఏంటి లాభము? యేసయ్య ఆ ఇన్కార్నేషన్ లో మనిషి రూపంలో ఉన్నప్పుడు లిమిట్ అయి ఉన్నాడు. యెరూషలేము, గలిలయ, దెకపొలి ఆ ప్రాంతాలకే ఆయన లిమిట్ అయి ఉన్నాడు. కానీ ఆత్మస్వరూపం వచ్చినప్పుడు ప్రతి పనివారి మీద, రాజుల మీద, ముసలి వాళ్ళ మీద, యవనస్తుల మీద, చిన్నపిల్లల మీద, ఆడపిల్లల మీద, మగపిల్లల మీద, అందరి మీద ఆత్మ కుమరించబడుతుంది. సో కాబట్టి ఆయన లిమిట్లెస్ గా పనిచేస్తాడు. కాబట్టి ఇన్కార్నేషన్ లో లిమిటేషన్ ఉంది, హోలీ స్పిరిట్ డిసెండెంట్ లో పరిశుద్ధాత్మ దిగి రావడంలో లిమిటేషన్ లేదు. కాబట్టి పరిశుద్ధాత్ముడు రావడం మీకు మంచిది అని చెప్తూ మరి ఏం చేస్తాడయ్యా ఆయన వస్తే అంటే ఒప్పింపజేస్తాడు. ఎవరిని ఒప్పింపజేస్తాడు? లోకాన్ని ఒప్పింపజేస్తాడు. లోకంలో ఎవరున్నారు? పడిపోయిన క్రైస్తవులు ఉన్నాడు, రక్షణ పొందని జనాలు ఉన్నారు. వీళ్ళందరినీ కూడా ఒప్పింపజేస్తాడు. ఏం ఒప్పింపజేస్తాడు? పాపము నుంచి విడుదల, నీతిమంతులుగా మార్చబడండి. లోకాధికారి తీర్పు పొంది నరకంలోని పోతాడు, నువ్వు ఆ లోకాధికారి తీర్పులోకి పడొద్దు కాబట్టి నువ్వు మారు మనస్సు పొందు అని లోకములో ఉన్న పాపిని, లోకములో ఉన్న క్రైస్తవుణ్ణి అందరినీ కూడా పరిశుద్ధాత్ముడు గద్దించి సరిచేసి ఆయన దేవుని మార్గంలోనికి తీసుకొని వస్తాడు. కాబట్టి లిమిట్లెస్ గా ఎక్కడ పనిచేస్తాడు? యెరూషలేములో పనిచేస్తాడా? గల్లీలో పనిచేస్తాడా? సమరయలో చేస్తాడా? ఎక్కడ చేస్తాడు? భూదిగంతముల వరకు పరిశుద్ధాత్ముడు పనిచేస్తాడు. Because he's limitless, his work is limitless. ఆదరణకర్త యొక్క పని విస్తారము, ఒక్కసారి 120 మందిని నింపేశాడు. అలాంటి విస్తారముగా ఆయన పని చేయగలడు. కాబట్టి ఆయన దిగి రావడము మంచిది అని యేసే వాళ్ళతో చెప్తున్నాడు. నేను మీతో చెప్పవలసినవి ఇంకను అనేక సంగతులు కలవు, గాని ఇప్పుడు మీరు వాటిని సహింపలేరు. అయితే ఆయన అనగా సత్యస్వరూపి అయిన ఆత్మ, ఆయన చూడండి ఇక్కడ ఎంత బాగుందో, అంటే Holy Spirit is a person. చాలా రోజుల వరకు పరిశుద్ధాత్మని ఇట్ అనేవాళ్ళు. అంటే అది అంటే ఒక జంతువులాగా, లేకపోతే అంటే పావురము అంటే ఇట్ అంటాం కదా, పావురాన్ని హీషి అనం, ఇట్ అంటాం, అది అంటాం. అంటే పరిశుద్ధాత్మ అంటే పావురం, పరిశుద్ధాత్మ అంటే అగ్ని, పరిశుద్ధాత్మ అంటే గాలి, పరిశుద్ధాత్మ అంటే నీళ్లు, ఇలాగ పదార్థాలతో పరిశుద్ధాత్మను అనుకున్నారు. కానీ పరిశుద్ధాత్మ అంటే ఆయన ఒక వ్యక్తి, త్రిత్వములో ఒక వ్యక్తి అన్న విషయము చాలా మంది గ్రహించలేకపోయారు. కాబట్టి ఇక్కడ చాలా క్లియర్ గా ఆయన అనగా సత్యస్వరూపి అయిన ఆత్మ వచ్చినప్పుడు మిమ్మల్ని సర్వసత్యములోనికి నడిపించును. ఆయన తనంతట తానే ఏమీయూ బోధింపక వేటిని వినునో వాటిని బోధించి సంభవింపబోవు సంగతులు మీకు తెలియజేయును. ఆమేన్. చూడండి, సత్యస్వరూపి అయిన ఆత్మ వచ్చినప్పుడు ఆయన ఆ వ్యక్తి పరిశుద్ధాత్ముడు అనే వ్యక్తిత్వము, దైవత్వములో ఒక వ్యక్తి వచ్చి మనకు బోధిస్తాడు. ఏం బోధిస్తాడు? ఆయనకి ఇష్టం వచ్చింది బోధించాడు. ఆయన ఏది వింటాడో అది బోధిస్తాడు. మాట్లాడేది ఎవరు? మాట్లాడే దేవుడు యేసయ్య. ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చేది ఎవరు? తండ్రి దేవుడు. అంటే తండ్రి హృదయములో ఏమైతే ఉందో, యేసయ్య నోటి ద్వారా ఏ మాటలైతే వచ్చాయో ఇవన్నీ కూడా ఆయన విని మనకు బయలుపరుస్తాడు. బయలుపరచడమే కాకుండా ఇంకేం చెప్తాడంట? మీకు తెలియజేయను. ఏంటిని? బోధించి సంభవింపబోవు సంగతులు. నెక్స్ట్ మనకు బోధించి సంభవింపబోవు సంగతులు, నెక్స్ట్ ఏం జరుగుతుందో దేవుడు చెప్తాడంట. చాలా సార్లు కూడా దేవుడు చెప్తాడు. లాస్ట్ ఇయర్ 2020లో మనము యూట్యూబ్లో 2021లో యూట్యూబ్లోకి వచ్చినప్పుడు 2030 కల్లా దేవుడు ప్లాన్ ఇచ్చేశాడు అని చెప్పాను. చాలా మంది అడిగారు, అక్క ఎలా ఇస్తాడక్క ప్లాన్, ఎలా ఇస్తాడక్క అని అంటాడు. అంటే సంభవింపబోవు సంగతులు ఆయన చెప్తాడు. నెక్స్ట్ ఏం జరుగుతుందో దేవుడు మనకు చెప్తాడు. కానీ ఒక్కొక్కసారి మనుష్య హృదయం, మనుషుల లాగా ఉన్న మనము ఆ సంగతులు ఆయన బయలుపరిచిన గ్రహించలేం. ఒక్కొక్కసారి గ్రహించినా చేసే ధైర్యం ఉండదు, ఒక్కొక్కసారి గ్రహించిన స్టెప్ తీసుకోము. ఇలాగ దేవుడు బయలుపరిచిన దాన్ని మనం మిస్ చేసుకుంటాం. కానీ రక్షణ పొంది పరిశుద్ధాత్మ యొక్క జ్ఞానము కలిగి పరిశుద్ధాత్మతో సహవాసం అన్న కాన్సెప్ట్ ఉండి అంతో ఇంతో ఆ సహవాసం కొరకు ప్రయత్నం చేసే ప్రతి ఒక్కరికి కూడా పరిశుద్ధాత్ముడు బయలుపరుస్తాడు. ఆయన బయలుపరుస్తాడు, ఎగ్జాక్ట్ గా ఆయన చెప్తాడు ఏం జరుగుద్దో ఆయన చెప్తాడు, ఎలా చెయ్యాలో ఆయన చెప్తాడు, ఏమేం చెయ్యాలో ఆయన చెప్తాడు. ఆయన సమస్తమును ఆయన బయలుపరిచే దేవుడు. హల్లెలూయా. అర్థమవుతుందండి? అంత బ్యూటిఫుల్ గా పరిశుద్ధాత్ముడు మనతో మాట్లాడతాడు. సో కాబట్టి సంభవింపబోవు సంగతులు మీకు తెలియజేయను. సంభవింపబోయే సంగతులన్నీ కూడా ఆయన మనకు తెలియజేస్తాడు. అంటే ఎలా తెలియజేస్తాడండి అంటే, ఎప్పుడో 2011 ఆగస్టు జూలై ఆ టైంలో salvation to the ends of the earth Isaiah 49:11 దేవుడు మాట్లాడాడు. 2011లో హైదరాబాద్ వచ్చి మన మినిస్ట్రీ రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత we were silent. 11 నుంచి 16 వరకు, 11, 12, 13, 14, 15, 5 సంవత్సరాలు సి మినిస్ట్రీకి మాకు సంబంధం లేనట్టు బతికాం మేము. There was nothing in our life. 2011లో salvation to the ends of the earth అని ఇచ్చాడు. ఇప్పుడు ఏ ఏ మినిస్ట్రీ జరుగుతుందో అవన్నీ కూడా 2011లోనే నేను రాసి పెట్టుకున్నాను. Pastoral ministry, Bible college, trainings ఇవన్నీ కూడా ఆన్లైన్ అప్పుడే చెప్పాడు దేవుడు. But I ignored it. నేను చెప్పాను కదా, 4-5 సంవత్సరాల నుంచి దేవుడు చెప్తున్నాడు కానీ నేను రావట్లేదని. అప్పుడే ఇవన్నీ కూడా చెప్పాడు, కానీ నథింగ్ హ్యాపెన్. ఎందుకు రిజిస్ట్రేషన్ చేసాము, ఏం చేసాము మాకు తెలియదు. ఆయన చెప్పాడు, చేశాడు, అవన్నీ కూడా రాసి పెట్టుకున్నాను, మూసిపెట్టాను. 2012లో మా పెద్దోడు కడుపులో పడ్డప్పుడు డెత్ వరకు వెళ్ళా, 220 హార్ట్ రేట్. చిన్నోడు డెలివరీ అప్పుడు కూడా మళ్ళీ డెత్ వరకు వెళ్ళా, ఎంత 40-20 BP surgery చేసేటప్పుడు అలాగే వెళ్ళా. తర్వాత రకరకాల పరిస్థితుల గుండా వెళ్ళి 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 చెడుగుడు ఇంకా భయంకరమైన వేదన గుండా వెళ్ళిన తర్వాత లాస్ట్కి అనుకున్నా, ప్రభువా నేను పిల్లలు కనడానికి ప్రాణంతో పోరాడడానికి నన్ను బతికిస్తున్నావా, అసలు ఏం జరుగుతుంది నా లైఫ్ లో అని అడిగినప్పుడు మీరు నమ్మరు, ఒక పాస్టర్ గారు మా ఇంటికి వచ్చారు. ఆ రోజు నేను దేవుణ్ణి చాలా సీరియస్ గా అడిగాను, ప్రభువా ఈ పెళ్లి చేసుకోవడానికి, పిల్లలు కనడానికి, పిల్లలు కంటప్పుడు ప్రాణంతో చెలగాటం ఆడడానికి, ఈ బతుకు పోరాటానికే నేను నన్ను నువ్వు ఎన్నుకున్నావా, అందుకే నేను భూమి మీద పుట్టానా, ఇంకా అందుకైతే బతికి వేస్ట్ ప్రభా, అసలు ఇలాంటి జీవితం అర్థం లేనిది, నువ్వు ఏంటో ఈ రోజు క్లియర్ కట్ గా నువ్వు మాట్లాడేసి అసలు నువ్వు ఏమనుకుంటున్నావో నువ్వు నాకు క్లారిటీగా చెప్పు అని నేను దేవుడిని అడిగినప్పుడు ఐజయా 49:6 ఉంది కదా, ఒక పాస్టర్ గారు ఇంటికి వచ్చేసి ఆ రోజు కూర్చున్నాడు, ఫ్రైడే రోజు ఇంట్లో కూర్చొని, sister today God asked me to pray for you, ఈ రోజు నేను దేవుడు నీ కొరకు ప్రార్థన చేయమన్నాడు, నేను ప్రార్థన చేసినప్పుడు యెషయా 49:6 ఈ వచనం నీకు చెప్పమన్నాడు సిస్టర్ అని చెప్పాడు. I was shocked. అంటే నిమ్మకు నీరు కొట్టినట్టు అంటారు చూడండి, ఒక ఐస్ బాల్ అయిపోయినట్టు అయిపోయాను నేను. ఇలాగ షాక్ అయిపోయి స్టిల్ అయిపోయాను. ఎందుకంటే ఆయనకు అసలు క్లూ లేదు, మేము మినిస్ట్రీ రిజిస్ట్రేషన్ చేసామన్న సంగతి కూడా ఆయన తెలియదు. కానీ ఆయన యెషయా 49:6 భూదిగంతముల వరకు సువార్త ప్రకటించడానికి, అన్ని జనులకు వెలుగుగా ఉండడానికి నేను నిన్ను ఏర్పరచుకొని ఉన్నాను అన్న మాట ఆయన చెప్పిన తర్వాత అప్పుడు ఓకే, you have something, నా బతుకు ఒక అర్థం ఉంది అని ఒక క్లారిటీ నాకు వచ్చింది. అంటే సంభవింపబోవు సంగతులు 2011లో ఆయన ఆల్రెడీ చెప్పేశాడు. కానీ 5 సంవత్సరాలు ఏమీ జరగల, నేను బ్రతుకు పోరాటంలోనే ఉన్నాను, మరణ పోరాటంలో ఉన్నాను. సో చివరికి ఏంటి ప్రభు అన్నప్పుడు 2016లో 15లో చెప్పాడు. 16లో అప్పుడు ఇక్కడ ఒక చర్చ్ స్టార్ట్ అయింది. 16లో స్టార్ట్ అయిపోయిన తర్వాత 17లో మనకి డిసైపుల్షిప్ స్టార్ట్ అయింది, see burning bush discipleship start అయింది. ఇంకా 18 నుంచి వేరే దేశాలకు వెళ్ళడం మొదలైంది. ఇంకా 19, 20 కల్లా నేను ఆన్లైన్లో రావడం, 20లో ఆన్లైన్లోకి రమ్మన్నాడు దేవుడు డిసెంబర్లో, 21లో మనకు వచ్చేసాం. ఇంకా అక్కడి నుంచి మొదలైంది. అంటే 2011లో మాట్లాడిన మాటలు 2016 వరకు సైలెంట్గా ఉండి ఆ 16 నుంచి ఒక్కొక్కటి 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 అలాగ ఒక్కొక్క దేశము పెరుగుతా దేవుడిచ్చాడు. అంటే సంభవింపబోవు సంగతులు ఆయన ముందే మనకు చెప్తాడు. అసలు అది 2011లో దేవుడు చెప్పినప్పుడు నాకు భయమైంది. అసలు పాస్టర్స్ మీటింగ్ చేస్తాంటే వామ్మో నేనడి చేస్తాను రాసి మూసిపెట్టిన, దాన్ని తెరవడానికి కూడా నేను ధైర్యం చేయలే, ఇవన్నీ జరుగుతాయంటే. అసలు అవన్నీ నేను మర్చిపోయినా కూడా, మర్చిపోయి అవన్నీ మొదలైన తర్వాత పరిశుద్ధాత్ముడు చెప్తున్నాడు, ఇవేదో కొత్తగా జరుగుతున్నాయి కాదు, నేను నీకు ఆల్రెడీ చెప్పాను. ఇక్కడ అన్నాడు కదండి యేసే ఒక మాట, ఇవి జరుగు కాలం వచ్చినప్పుడు నేను వాటిని గూర్చి మీతో చెప్పితేనని మీరు జ్ఞాపకము చేసుకుని లాగా నేను ముందే చెప్తున్నాను. ఇవన్నీ జరిగిన తర్వాత నేను రాసి పెట్టి మర్చిపోయాను. 16లో 17లో 18లో దేశాలు తిరుగుతున్నావు, అవన్నీ జరుగుతున్నాయి, మొత్తానికే మర్చిపోయాను. తర్వాత ఒకరోజు పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడు, ఆ బుక్ది తీసి చదువు, అందులో ఉన్నాయన్నీ ఇప్పుడు జరగట్లా, ఇవి జరుగుతున్నాయని నేను నీకు ఎప్పుడో చెప్పాను. అంటే సంభవింపబోవునవన్నీ ఆయన ముందే మనకు చెప్తాడు. ఆమేన్, హల్లెలూయా. సో కాబట్టి పరిశుద్ధాత్మ దేవుణ్ణి కలిగి ఉండి ఆయనతో సహవాసాన్ని కలిగి ఉండడం ఎంతో ఎంతో ముఖ్యం. ఒక పిలువబడిన వ్యక్తికి, అంటే దేవుడి చేత ఏర్పాటు చేయబడి పిలువబడిన వ్యక్తికి, పిలుపు కొరకు ఇంకా సిద్ధపడుతున్న వ్యక్తి, అంటే రెండు రకాలు ఉంటారు. ఆల్రెడీ పిలువబడి ఆ ఏర్పాటులోనికి వెళ్ళిపోయిన వాళ్ళు కొందరు ఉంటారు, కొందరు ఆ పిలుపు కొరకు ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఉంటారు, కొందరు అప్పుడప్పుడే రక్షణ పొంది ఎదుగుతున్న వాళ్ళు ఉంటారు. ఇలాగ రకరకాలు. పౌలు గారు కూడా చెప్తారు కదా, మాంసపు దశ, పాల దశ, ఇలాగ చాలా చెప్తారు కదా. అలాగా ఆల్రెడీ పిలుపులో నువ్వు ఉన్నావా లేదా, లేకపోతే పిలుపు కొరకు నువ్వు సిద్ధపడే బ్యాచ్, అసలు నువ్వు పిలుపులో ఉన్నావా, పిలుపు కొరకు సిద్ధపడుతున్నావా, అసలు నీ ఆత్మీయ స్థితి ఏంటి అని నీకు తెలియాలి అంటే పిలువబడిన వ్యక్తికి దేవుడు సంభవింపబోవు సంగతులు చెప్పేస్తాడు. You will know what is going to happen. ఇలాగ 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 జరగబోతుంది, ఇది ముందే నీకు చెప్పేస్తున్నాను అని ముందే దేవుడు మనకి చెప్పేస్తాడు. అదే మనము పిలువబడ్డాం, ఓకే దేవుడు నాకు ముందు చెప్తున్నాడంటే దేవుడు నన్ను పిలుచుకున్నాడు, నన్ను ఏర్పాటు చేసుకున్నాడు అనడానికి అది ముఖ్యమైన సూచన. ఎవరినైతే దేవుడు ఏర్పాటు చేసుకుంటాడో, ఏర్పాటు చేసుకున్న వాళ్ళకి సంభవింపబోవు సంగతులను ఆయన చెప్తాడు. సో కాబట్టి నువ్వు దేవుడి చేత ఏర్పాటు చేయబడిన వ్యక్తివా కాదా అని నీకు కన్ఫర్మేషన్ ఉండాలంటే నీ ఫ్యూచర్ అంతా దేవుడు నీకు చెప్తాడు. Your future is not a question mark. ఏమండి నా ఫ్యూచర్ ఏంటో నాకు తెలియట్లండి అంటే ఎదుగు, ఇంకా కొంచెం ఎదుగు, ప్రార్థన చేయి, ఉపవాసం ఉండు, దేవుడితో సహవాసం చేయి. ప్రభా నేను కూడా ఆ దశకు వెళ్ళాలయ్యా, సంభవించబోయే సంగతులు నాతో పంచుకునే దశకు నేను వెళ్ళాలని ఆశతో నువ్వు ముందుకెళ్ళు, ఖచ్చితంగా ఎదుగుతాను. ఎవ్వరు పుట్టగానే ఇంకా పరుగులు ఎత్తుతుంటారా? పుట్టే దశ, దొగ్గాడే దశ, నడిచే దశ, ఇవన్నీ ఉంటాయి కదా. సో కాబట్టి నువ్వు ఇంకా ఎదగాలి, ఇంకా ఆశగా ఉండాలి. అప్పుడు దేవుడు నీకు సమస్తాన్ని బయలుపరుస్తారు. గాడ్. కాబట్టి పరిశుద్ధాత్మ సహవాసములో మనం లోకంలో ఉంటే పాపాన్ని నీతి గురించి ఒప్పింపజేస్తాడు. ఆయనతో సహవాసములో ఉంటే సంభవింపబోయే సంగతులు చెప్తాడు. నువ్వు పిలువబడిన వ్యక్తి అయితే ఆల్రెడీ నీ ఫ్యూచర్ నీకు చెప్పేస్తాడు. Got it? Let's pray. ప్రార్థన చేద్దాం. Thank you master, thank you Lord. యేసయ్యా నీకు స్తోత్రం, వందనాలు. అద్భుతాలు ఆశ్చర్య కార్యాలు చేసేదేవా అయ్యా, సంభవింపబోవు సంగతులు మాకు బయలుపరచమని. అయ్యా లోకంలో ఉన్న వాళ్ళకి చింత, వేదన, బాధ, రేపేమైతుందో వాళ్ళకి తెలియదు. కానీ క్రీస్తులో ఉన్న వారికి సమస్తము నిశ్చయము నాయన, నిశ్చయముగా ఇలా జరుగుద్ది, నిశ్చయముగా ఇలా జరుగుద్ది, నిశ్చయముగా ఇలా జరుగుద్ది అని పరిశుద్ధాత్మ నడిపింపులో నిశ్చయత కలిగి మా ఫ్యూచర్ యొక్క నిశ్చయత మేము కలిగి ముందుకెళ్ళులాగున నీ కృప దయచేయమని. అయ్యా ఈ రోజు వాక్యం విన్న ప్రతి ఒక్కరు కూడా ఆత్మ నడిపింపులో సంభవింపబోవు సంగతుల యొక్క జ్ఞానము కలిగి వాళ్ళు ముందుకెళ్ళులాగున కృప దయచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం మా తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.